హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, సింపుల్గా, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే అరటికాయ టమోటా కర్రీ. ఈ కర్రీ అన్నం, చపాతీ వేటిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అరటికాయ టమోటా కర్రీ తయారు చేయడానికి ముందుగా ఒక పెద్ద సైజులో ఉన్న అరటికాయని తీసుకొని దాని మీద ఉన్న తొక్కని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఈ అరటికాయని ఇలా పీల్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు నల్లగా రాకుండా ఉండటానికి ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో సాల్ట్ లేదా రాళ్ళుప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసుకుంటే నల్లగా రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా అరటికాయని మొత్తం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 పచ్చిమిరపకాయలని ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు, 2 పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా అరటికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే అరటికాయ ముక్కలు బాగా మగ్గిపోతాయి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు టమాటాలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టమాటో మొత్తం బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా టమాటో మొత్తం బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అరటికాయ టమోటా కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చపాతీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching and please subscribe.